లేదు రెడీ, ఇది వెయిట్ ఉంది కదా, లెఫ్ట్లో ఉంది అంతే. అది మనం చేయాలంటే మళ్ళీ దీని కింద ఏదైనా పెట్టాలి. వద్దు వద్దు డాడీ, రికార్డ్ అయిపోతుంది.
వచ్చేస్తుంది ఇప్పుడు.
అలా పెడితే సరిపోతుంది.
ఏం పెట్టాలి? ఇక్కడ ఇంకోటి పెట్టాలి, అది ఉండాలంటే
ఇదిగో ఇదిగో
ఇంత ఓకేనా?
సరిపోదు, డబుల్ పెట్టాలి. ఇది డబుల్ పెట్టాలమ్మా,
డబుల్ పెట్టకండి, డబుల్ పెడితే ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ
ఇప్పుడు చూడు.
చూపించాడు.
ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు కానిది నాకేది వలదు వలదు, తెలుగు రానిది నాకేది వలదు వలదు, తెలుగు లేనిది నాకేది వలదు వలదు, తెలుగు చాలును నా ఉనికి తేజరిల్లును అన్నాడు తెలుగు కవి. అంటే తెలుగు చదవమని, తెలుగు వినమని, తెలుగు మాట్లాడమని కవితాత్మకంగా చెబుతున్నాడు. లేకపోతే మన ఉనికే లేదని ప్రబోధిస్తున్నాడు. ఇది మాతృభాష పట్ల మనకుండాల్సిన భక్తిభావం, స్వభాష పట్ల చూపాల్సిన స్వాభిమానం. ఇటువంటి భాషాభిమానానికి నిదర్శనంగా నిలిచే ప్రత్యేకాంశాలను మీ ముందు ఆవిష్కరిస్తోంది ఈ వారం తెలుగు వెలుగు. potana భాగవతంలో అద్భుత భావాలెన్నో దర్శనమిస్తాయి. అంతేకాదు, అపూర్వ పదప్రయోగాలు కూడా మనల్ని ఆకట్టుకుంటాయి. potana భాగవతంలోని పలుకుబడుల వైభవం గురించి ఓ ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
potana bhagavatam అంటే పదాల పొదరిల్లు, మాటల కల్పవృక్షం, చంద సుందరమైన పద్య గద్యాల ఉద్గ్రంథం, మధుర భక్తికి మనోహర భావాలకి ఆలవాలం. ఒక చేత హలాన్ని మరో చేత కలాన్ని పట్టిన పోతనామాత్యుడు సహజ కవి. 15వ శతాబ్దారంభంలోనే అప్పటి జన వ్యవహారానికి పద్యాలలో పట్టం కట్టిన ప్రజాకవి. అంతటి మహాకవి కలం నుంచి జాలువారిన భాగవతాన్ని మధించి అందులోని పద్య గద్యాలను పద సంపదని శోధించే సాహసానికి పూనుకున్నాడో సాహిత్యాభిమాని. ఆధునిక పద్ధతిలో భాగవతానికి గణనోపాఖ్యానం రూపొందించడం ద్వారా భాగవతంలో భాషా దర్శనాన్ని సుగమం చేయాలని సంకల్పించాడు. ఆయనే మూలపల్లి సాంబశివరావు. హైదరాబాదులోని నాచారంలో నివసిస్తున్న సాంబశివరావు ఇంజనీర్గా పనిచేసి గత ఏడాది పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం తనకున్న విరామ సమయాన్నంతా భాగవత అధ్యయనానికే కేటాయించి వివిధ పట్టికలు, పటాల ద్వారా గణనోపాఖ్యానం తయారు చేస్తున్నారు. గణనోపాఖ్యానం అంటే భాగవతంలోని మొత్తం పద్యాలను, గద్యాలను, వాటిలోని ఛందో వివరాలను, ప్రథమాక్షరాలను, ప్రథమ పదాలను, పదప్రయోగ రీతులు, సంధులు, సమాసాలు, నామవాచకాలు వంటి అంశాలన్నింటినీ క్షుణ్ణంగా గుణించడం. 10 విభాగాలతో కూడిన ఈ గణనోపాఖ్యానం వల్ల ఎన్నెన్నో భాషా సంబంధ విశేషాలు వెలుగు చూస్తున్నాయి.
bhagavatam చిన్నప్పటి నుంచి చాలాసార్లు చదువుకున్నాను. ఇప్పటి తరం వాళ్ళకి అర్థమయ్యేలాగా కంప్యూటర్లో చూపించాలనే ఉద్దేశంతో ఈ భాగవతము గణనోపాఖ్యానము అనేటువంటి సంకలనాన్ని తయారు చేసి పెడుతున్నాను. ఇందులో రకరకాల పట్టికలు, చార్ట్లు వస్తాయి. చార్ట్లో చూసి ఏ పద్యం ఎక్కువ ఉన్నాయి, ఏ వర్ణన ఎక్కువ చేశారు, ఏ వర్ణన తక్కువ చేశారు, ఏ పదాన్ని ఎక్కువ వాడారు మొదలైన వివరాలు రకరకాలుగా చూడడానికి గణనోపాఖ్యానాన్ని సంకలనం చేస్తున్నాను.
telugu వారికి ఎంతో ప్రీతిపాత్రమైన bhagavatam ఏ భాగానికి ఆ భాగం విడివిడిగా చదువుకోవడానికి ఆస్కారం ఉన్న గ్రంథం. రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షం వంటి ఘట్టాలు సామాన్యుల నోళ్లలో నానుతుంటాయి. telugu నుడికారపు సొంపు ప్రతి పుటలోనూ తొణికిసలాడడం ఇందులో మరో ఆకర్షణ. అందుకే భాగవత గణనోపాఖ్యానికి తను శ్రీకారం చుట్టానని సాంబశివరావు చెబుతున్నారు. ఆయన గణన ప్రకారం 12 స్కందాలుగా సాగే ఈ బృహద్ గ్రంథంలో 30 రకాల వృత్తాలున్నాయి. ఇందులో 2680 వచనాలు, 2621 కంద పద్యాలు ఉన్నాయి. రమారమిగా 10 లక్షల అక్షరాలు కలిగిన 3 లక్షల పదాలున్నాయి. 5235 రకాల పదాల్ని పద్య గద్యాలకి ప్రథమ పదంగా ఉపయోగించారు. అలాగే 399 రకాల అక్షరాల్ని ప్రథమాక్షరంగా ప్రయోగించారు.
తిలకమేటికి లేదు తిలకనే తిలకమా, పువ్వులు దురుమువా పువ్వు బోడి, కస్తూరి ఎలగవా కస్తూరి కాగంది, తొడవులు తొడవవా తొడవు తొడవా, కలహంస పెంపుదే కలహంస గామిని, కీరముంచదివింతే కీరవాణి, లతల భోషింతువా లతికా లలిత దేహ, సరసినోలాడుదే సరసి జాక్షి, మృగికి మేతలుడుదే మృగశాపలోచన, గురుల నాదరింతే గురువేక, బంధుజనల బ్రోతే బంధు చింతామణి ఎనుచు సతుల నడిగి నచ్చుతుండు. ఇందులోను వర్ణనలు తిలకమేటిలే దగ్గర నుంచి 8 రకాల వర్ణనలు ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ తన భార్యల దగ్గర వచ్చి ఒక్కొక్కరిని పలకిస్తూ మీరు ఎలా ఉన్నారు, కులాసగా ఉన్నారా లేదా కుశల ప్రశ్న వేస్తూ వచ్చిన పద్యం ఇది. 46 పదాలు ఉన్నాయి. ఈ పదాలన్నింటినీ ఒక పట్టిక చేశాను. ఇలా ప్రతి పద్యంలోంచి తీసుకుని ఆ పద్యంలో ఉన్న అన్ని పద్యాలు కలిపితే మొత్తం ఒక పట్టిక తయారవుతుంది. దాని నుంచి ఒక టేబుల్ తయారు చేసి దాని నుంచి చార్ట్లు అవి తయారు చేసి నేను సంకలనం చేసి చూపించగలుగుతున్నాను.
భాగవతాన్ని అక్షరమక్షరం శోధిస్తున్న సాంబశివరావు గణనోపాఖ్యానంలో ఇటువంటి ఆసక్తికరమైన విషయాలెన్నో చోటు చేసుకుంటున్నాయి. వాటిని నేరుగా కంప్యూటర్లో క్రోడీకరించడం ద్వారా ఈ తరానికి పరిచయం చేయాలని ఆయన తపిస్తున్నారు.
potana గారి భాగవతంలోనూ మాటలు గ్రాంధికం అని అనుకుంటాం, కానీ మనకు అర్థం కాని పదాలు ఆయన వాడినవి చాలా తక్కువ. చాలా మటుకు పద్యాల్లోనూ చాలా సరళమైన పదాలు వాడారు ఆయన. ఆయన చెప్పుకున్నదే పలికెడిది భాగవతమట పలికెంచడి వాడు రమభద్రుడట, నే బలికిన భారమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ఇందులో ఏ ఒక్క పదం కూడాను telugu మాతృభాష ఉన్నవాడికి తెలియని పదం లేదు కదండి. ఆయన పద్యాలు మనం ఏ పద్యం కావాలంటే ఆ పద్యం చదువుకోవచ్చు, ఏ భాగం కావాలంటే ఆ భాగం చదువుకోవచ్చు. దాన్నే తీసుకుని నేను ఈ గణోపాఖ్యం చేస్తున్నాను.
ఇటు భక్తి భావానికి అటు భాషపై భక్తికి ఏకకాలంలో బాటలు వేస్తున్న సాంబశివరావు ప్రయత్నం సఫలం కావాలన్నదే telugu వెలుగు ఆకాంక్ష.